హాయ్ అండి, welcome to my channel Frankley Talks. ఈరోజు నేను అరటి దవ్వ పచ్చిశనగపప్పు కర్రీ తయారు చేశానండి. ఎన్నో ఆరోగ్య గుణాలు ఉండి రిచ్ ఫైబర్ ఉంటుందండి అరటి దవ్వలో. ఈ అరటి దవ్వని ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా పిలుస్తారు. మా సైడ్ అయితే అరటి దవ్వ అంటారు, కొన్ని ప్లేసుల్లో అరటి దూట అంటారు. ఇలాగా ఒక్కొక్క ఏరియాను బట్టి ఈ అరటి దవ్వకి పేరు ఉంటుందండి. ఈ అరటి దవ్వ పచ్చిశనగపప్పు వేసి సూపర్ టేస్టీగా ఉండే అరటి దవ్వ పచ్చిశనగపప్పు కర్రీ తయారు చేశానండి. ఫుల్ వీడియో చెక్ చేసి తప్పకుండా ఈ కర్రీని ట్రై చేయండి. ఎందుకంటే ఇందులో స్పెషల్ మసాలాతో నేను పచ్చి కొబ్బరి వేసి తయారు చేశానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో మనకి అరటి దవ్వ ముక్కలు నోటికి తగులుతూ పచ్చిశనగపప్పు కూడా ఫుల్గా ఉడికిపోయి పలుకు పలుకుగా ఉన్నప్పుడు వండాలండి ఈ కర్రీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒక్కసారి ఫుల్ వీడియో చెక్ చేసి ఈ కర్రీని ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.